అంటే కృష్ణ పరమాత్మ ఎక్కడా ధర్మ పద్ధతిని తప్పలేదు, అది తెలుసుకోవాలి ఇక్కడ అని నమస్కరించి అప్పుడు ఆమె ఏం చేసిందంటే, ఏం మాట్లాడుతుంది, కళ్ళ నీళ్లు నిండిపోయి డగ్గుత్తికతో ఎలాగాలో గొంతు పెకలించుకుని రెండు చేతులు దోయులించి అంటుంది, కృష్ణుణ్ణిచ్చిన వాడికి నేనేమి ఇవ్వగలను, భగవంతునిచ్చిన వాడికి ఏమి ఇవ్వగలదు? జలజాతేక్షను తోడి తెచ్చితివి నా సందేశమున్ చెప్పి నన్ను నిలువం పెట్టితివి నీ కృపన్ బ్రతికితిన్. కృష్ణుణ్ణి తీసుకొచ్చావు నా సందేశం చెప్పి నన్ను బ్రతికిచ్చావు, నీ వల్ల బ్రతికేను నేను. నీ ఎట్టి పుణ్యాత్మకుల్ కలరే దీనికి ప్రత్యుపకృతిన్ కవింపగానేర అంజలి గావించెద భూసురాన్వయమణి సద్బంధు చింతామణి. కృష్ణుణ్ణి తెచ్చి నీకు నేనేమి ఇవ్వగలను? ఏది ఇచ్చినా కృష్ణుని తెచ్చినందుకు అంటే కృష్ణుడికి సమానమేమున్నది? అదిగా అంజలి గావించదా, రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఇదేదో బాగుందండి, ఏమి ఇవ్వకుండా నమస్కారం సులభం కదా. నమస్కారం విలువ తెలిస్తే అది పెట్టడం. పెడుతున్నది ఎవరు తన చేతులతో లోకానికి సంపదలన్నీ అందిస్తారో ఆ మహాలక్ష్మి రెండు చేతులు దోయిలించిందని మర్చిపోవద్దు ఇక్కడ. అటువంటి ఆ తల్లి ఈ విధంగా ప్రార్థించినది. అప్పుడు ఇంక ఉత్సాహం చూడాలి ఆవిడికి, చకచకా తయారైంది. ఏమిటి ఎంతసేపు పిలుస్తున్నా రావట్లేదు, మన గుడికి వెళ్ళాలన్నారు ఇంట్లో వాళ్ళు. నేను సిద్ధం అన్నది ఆవిడ. చక్కగా అలంకరించుకుని, పైగా రాజపుత్రికి గనక ఆ అలంకారంపై మేలిముసుగున్నది. అనేక మంది చెలికత్తెలు తోడురాగా బయలుదేరి వస్తున్నది. ఆ వెళుతున్నప్పుడు ఎలా వెళుతున్నది అనేది అద్భుతమైన విషయం, వచ్చేటప్పుడు చూద్దాం అది. మొత్తానికి తిన్నగా గుడికి బయలుదేరింది. వెళ్ళి అక్కడ పరమేశ్వరుని అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నది. భవానీం వందయాంచక్రుహు భవపత్నీం భవాన్వితాం. ఇది మూలంలో ఉన్న శ్లోకం. భవాన్వితాం, శివునితో ఉన్న శివుని పత్ని అయిన భవానీదేవిని నమస్కరించినది. నమస్యే త్వాంబికే భీక్ష్ణం స్వసంతానయుతాం శివాం. ఇక్కడ అమ్మవారు చేసిన శ్లోకం విశేషంగా ఉన్నది. స్వసంతానయుతాం శివాం నమస్యే త్వాంబికే అభీక్ష్ణం భూయాత్ పతిర్మే భగవాన్ కృష్ణస్తదనుమోదతాం. ఇది ఆమె చేసిన శ్లోకం అండి ఇక్కడ. అమ్మా నీకు మరల మరల నమస్కరిస్తున్నాను, శివునితో ఉన్న నీకు మరల మరల నమస్కారం. అంతేకాదు స్వసంతానయుతాం, కుమారస్వామి గణపతి అనేటువంటి కుమారగణనాథాంబ అయిన నీకు నమస్కారము. అంటే పతితో సుపుత్రులతో ఉన్న తల్లి నీకు నమస్కారమమ్మా, నిన్ను నమ్ముకున్నాను తల్లి. నా కోరిక ఏమిటంటే నీ వలన భగవానుడైన కృష్ణుడు నాకు పతి ఎగుగాక అన్నది. నమ్మితి నామ నమ్మున సనాతనులైన ఉమామహేశులన్ మిమ్ము పురాణ దంపతుల మేలి భజింతు కదమ్మ మేటి పెద్దమ్మ దయాంబురాశివి కదమ్మ హరిన్ పతిసేయుమమ్మ నిన్నమ్మిన వారికన్నటికీ నాశము లేదు కదమ్మ ఈశ్వరీ. రమ్యమైన శ్లోకం అండి. అంటే ఆ రోజులు ఇంకా కలి ప్రవేశించలేదు కనుక మేము విష్ణువునే తప్ప శివుణ్ణి స్తుతించం, అమ్మవారి గుడికి అసలు వెళ్ళం, ఒకవేళ అమ్మవారి గుడికి వెళ్ళినా శివుణ్ణి చూడకుండా వెళతాం అనేటువంటి పాపాత్మలు అప్పుడు లేరు.
కృష్ణ భక్తి ఉన్నంత మాత్రాన శివద్వేషం ఉండాలా? శివభక్తి ఉన్నంత మాత్రం కృష్ణద్వేషం ఉండాలా? ఒకవేళ విష్ణు భక్తి ఉంటే శివునిలో కూడా విష్ణువుని చూడగలగాలి, ఒకవేళ శివభక్తి ఉంటే విష్ణువులో కూడా శివుని చూడగలగాలి. అది అలాంటి భక్తే ద్వాపరయుగాంతం వరకు కూడా ఉన్నదండి. తర్వాత తర్వాత కలిముదురుతున్న కొద్దీ అనేక రకాలు వస్తున్నాయి. సరే, మొత్తానికి అద్భుతమైన పద్యం మనకు పోతన గారు దీని ద్వారా అందించారు. ఈ విధంగా స్తుతించి అక్కడ ఉన్నటువంటి గౌరీదేవికి మ్రొక్కి పతులు అక్కడున్న పతులతోడంగూడిన బ్రాహ్మణ భార్యలకు లవణాపు పంబులు తాంబూల కంఠసూత్రములు ఫలంబులు ఇక్షుదండములు ఇచ్చి రుక్మిణీదేవి వారల పూజించిన, అక్కడ ఉన్నటువంటి విప్ర దంపతులకు పూజించింది. వారు దీవించారు అమ్మవారిని. వారు నుత్సహించి వలనొప్ప దీవించి శేషలిడిరు యువతి శిరమునందు శేషలెల్ల దాల్చి, అంటే అక్షతలన్నీ శిరస్సుపై ధరించి శివవల్లభకు మృక్కి మౌన నియతి మాని మగువ వెడలే. అంతవరకు దీక్షగా ఆరాధించిన ఆమె ఆ దీక్షని అక్కడ వదిలి వస్తున్నది. ఆ వస్తున్నప్పుడు ఆ చుట్టూ ఎలా ఉన్నది అంటే రాజులు చతురంగ బలాలతో సహా ఇలాంటి లాంఛనంగా తీసుకొస్తారు. ముందు అశ్వములు, తర్వాత రథములు, ఏనుగుల ఘీంకారాలు వినబడుతున్నాయి. ఇలాంటి బలముల మధ్య పదాతులు నడుస్తుంటే ఆ చతురంగ బల మధ్యం నుంచి అమ్మవారు వస్తున్నారు. ఆవిడ చుట్టూ పేరెంటాళ్ళు ఉన్నారు, పెద్ద ముత్తైదువులు ఉన్నారు. వాళ్ళ నడుమ ఆ తల్లి వస్తూ ఉంటే అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధిని అన్నట్టుగా ఉందండి. మొత్తం శ్రీ సూక్త అధిదేవత కదిలి వస్తున్నదండి. ఆ కదిలి వస్తున్నప్పుడు ఎలా ఉన్నదంటే ఒక్క మాట చెప్తారు పోతన గారు. శింజాన మంజు మంజీర నినదంబులు చెవుల పండుబులు సేయ పాద సంచారంబున హరిరాకకెదురు చూసుచూ వీరమోహినియై చనుదెంచుచున్న సమయంబున. ఆమె అడుగులు వేస్తూ వస్తుంటే ఆ కాలిమువ్వల సవ్వడి వీణుల విందుగా మంగళకరంగా ఉందిట. ఏ తల్లి కాలిమువ్వల సవ్వడి అమంగళాలని దరిద్రాన్ని పోగొడుతుందో ఆ తల్లి మహాలక్ష్మి. అందుకే రాఘవత్వే భవేత్ సీత రుక్మిణీ కృష్ణ జన్మని అన్యేషు చావతారేషు విష్ణోరేష అనపాయని చెప్పినట్లుగా ఆ మహాలక్ష్మీదేవి రుక్మిణీదేవి అలా కదిలి వస్తూ ఉంటే అందరు రాజన్యులు కూడా వరుసలో ఉన్నారు. ఎవరెవరైతే వచ్చారో వాళ్ళందరూ చూస్తున్నారు. పైగా అంతమంది రాజన్యుల్లో కృష్ణుడు ఉంటాడు.